విశ్వకవి, ప్రజాకవి యోగి వేమన తన పద్యాల ద్వారా సత్యం, సమానత్వం, మానవత్వం వంటి విలువలను సమాజానికి అందించారని రాష్ట్ర మంత్రి సవితమ్మ అన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా కటారుపల్లి యోగివేమన జయంతి ఉత్సవాలు వైభవంగా జరిగాయి. యోగివేమన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ వేమన కన్నుమూసిన కటారుపల్లి గ్రామంలోనే ఆయన జయంతిని రాష్ట్ర పండుగగా నిర్వహించుకోవడం ఆనందకర విషయమన్నారు. వేమన సందేశాలను యువత ఆదర్శంగా తీసుకుని సమాజ అభివృద్ధికి కృషి చేయాలని మంత్రి సవిత పిలుపునిచ్చారు.
ప్రభుత్వం అనే విషయం మీకు అందరికీ తెలియజేస్తూ, మరి యోగి వేమన గారు విద్యకు ప్రాధాన్యత, సత్యం, ధర్మం, కుల వ్యవస్థపై నిరసన, మూఢనమ్మకాలపై వ్యతిరేకత, మానవత మానవత సమానత్వం, జీవన తత్వం అనే దాని మీద ఎక్కువగా ఆయన సందేశాలు ఇచ్చారు.
దీని వెనుక ముఖ్య ఉద్దేశం ఏమంటే, అంతరించిపోతున్నటువంటి మానవతా విలువల్ని కాపాడాల్సినటువంటి అవసరం ఎంతైనా ప్రతి నాలుగు పౌరుడి మీద ఉంది. మీరు ఒకసారి పదిహేడవ శతాబ్దంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి తన అంతర్ముఖాన్ని ఆవిష్కరించుకుంటూ పాడినటువంటి పద్యాలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగం వచ్చినా, ఇంటెలిజెన్స్ యుగం వచ్చినా కూడా ఎప్పటికీ కూడా ఎప్పటికప్పుడు ప్రతి మనిషిని ఆచరించాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయంటే అది వేమన గారి గొప్పతనము. ఆయన అంతర్ముఖాన్ని ఆవిష్కరించుకున్నటువంటి ఒక పద్ధతి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
వినురవేమా.
పుణ్య భూమిని చూడని నేత్రముండదు అన్న విషయాన్ని.